ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో సోమవారం జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి సార్వత్రిక ఎన్నికల ఆంక్షల తర్వాత పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ఫిర్యాదుదారులు వచ్చి జిల్లా ఎస్పీకి ఫిర్యాదులను అందజేశారు. ఎక్కువగా వరకట్న వేధింపులు, సరిహద్దుల విషయంలో గొడవలు, సివిల్ వివాదాలపై ఫిర్యాదులు ఇచ్చినట్లు స్పందన కార్యక్రమానికి వచ్చిన సుమారు 50 ఫిర్యాదులన్నిటిపై సత్వరమే చట్ట ప్రకారం ఫిర్యాదుదారుల సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీస్ అధికారులతో ఫోన్లో మాట్లాడి జిల్లా ఎస్పీ ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పబ్లిక్ గ్రీవెన్స్లో మాట్లాడుతూ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మాయమాటలు చెప్పే వ్యక్తుల పట్ల ప్రజలు జాగ్రత్త వహించాలని, ఉద్యోగాల కొరకు యువత వారి తల్లిదండ్రులు గవర్నమెంట్ వారి నోటిఫికేషన్ చూసిన తర్వాతే దాంట్లో ప్రావీణ్యం సంపాదిస్తేనే ఉద్యోగాలు వస్తాయని, డబ్బులు పెట్టుకునేటంటిది అది ఉద్యోగం కాదనేది ఎప్పటికైనా మోసమని గ్రహించాలని తెలియజేశారు.